నలుగురు వస్తారని చెప్పాను కదా అది కూడా అండి వాళ్ళు వచ్చేసారు ఒక ఫైవ్ మినిట్స్ కూర్చోండి నేను వచ్చేస్తాను ఓకే చూసావద్దు ముంచేసాను బీచ్లో నైట్ అయితే పబ్ वेद a कैसा a नुक्क केते सर अपुरु अपुरु हमारी मोहन जुराली no, no. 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 Oh. నువ్వు మొన్నటి దాకా అన్నావు ఈరోజు దగ్గర పోతున్నావు నువ్వు కలిపిచ్చేసి అందుకే మొత్తం అంతా బయటకు వచ్చేసింది బుజ్జు కన్నా మనల్ని ఇంకా పబ్లోకి రానివ్వరు మనం ఇంటికెళ్ళి పంచుందాం అరే నాకు ఇంట్లో ఉన్న ముగుడు కాదు కావాల్సింది మరి అంతకు మించి అంతకు మించి అంటే అంటే గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు అలారమే అవసరం లేని అసాధ్యుడు శతధ్ర వంశపు వీరుడు కావాలి గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన పెట్టుకోవడానికి దేనికి ఏంటి దానికి తెలుగు తెలుగులో నాకు ఒకటి కావాలని అడుగుతున్నాను సంపు మై ఇస్ పింపు అడిగిన శతద్ర వంశ యోధలని ఆశాన బావులని ఇక్కడ స్ట్రిప్పర్స్ అంటారు వాళ్ళని నేను సప్లై చేస్తూ ఉంటాను బాహుబలి కావాలి బాహుబలి కాదు మన దగ్గర వాళ్ళ అయ్యా అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు

చాప్ మావి డూయింగ్ హే బై ఎమ కొత్త ట్యూన్స్ ఉన్నాయా అన్ని పాట ట్యూన్స్ే కానీ కొత్తగా ఉంటాయి కావాలా అరే వద్దురా మమ్మ లెట్స్ గో బేబీ లెట్స్ పార్టీ వి ఫైండ్ హియర్ ఆల్ కలర్ బేక్స్ హౌ మ్యాన్ చెక్ ఇట్ అవుట్ హియర్ ద గలీ హే సంజీ ఎక్కడ మంజీజీ రాలేదా ఐ హావ్ గుడ్ కొరియన్ ట్యూన్స్ డు యు వాంట్ আরে కొరియన్ ట్యూన్ ముందు బాయా ముందు ఈ బండికి గ్రీస్ పెట్టు కూయి కూయి సౌండ్ వస్తుంది ఉన్నది కామియా ఐ షో యూర్ న్యూ బొమ్మా హలో కానీ బాహుబలి లాంటి టీమ్ ఉంది మంచి ట్యూన్ కావాలి తీగలు తెగిపోవాలి ఎందుకు లేవు ఎన్ని కావాలి ఒకటే కావాలి నాలుగు పాటలకి ఒకటే ట్యూనా తీగలు కాదు ఏకంగా గిటారే విరిగిపోతుంది అరే వాళ్ళు కొత్త బాయ్ ఒకటే కావాలి ఫస్ట్ టైం కదా నెక్స్ట్ టైం నాలుగు ట్యూను ఆర్డర్ ఇస్తాను టైం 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 ఇంకోసారి టైం గురించి మాట్లాడితే అడ్డంగా నడుగుతా అబ్బో మంచి ఆకలి మీదందే గుంటాయి అని వీరి సల్మా ఉన్నారు వీరి నకకే కండకున్న వాడికి కరెంట్ ఉండటర్లే స్వైప్ ఓకే వై గాడ్ షారుఖ్ అలా హ్యాన్సమ్ గా ఉన్నాడు వీడైతే నాకు ఓకే షీ ఐ హేట్ హిమ్ వై వాడి చేతికి వాచ్ ఉంది చేంజ్ అమ్మా షేలా ఉన్నాడు వీడు నాకు ఓకే హే వీడు నాకు నచ్చలేదు మరి షీమేల్లా ఉన్నాడు నాకు ఓకేనే నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు అండ్ వాడు చేయి చూడు మోచకూడలేదు నీకు చెప్పు ఓకే బుక్ చేసు ఓకే మీరు వెళ్ళండి రూమ్కి ఆడొచ్చేస్తాడు రోజ్ ఎండ్ మాకసమ్ వెట్టింగ హ సెఫ్ ఏంటి ఫ్రెష్ గా ఉన్నట్టునో పద లోపలికి ఏంటి ఏంట్రా వేసేది బొమ్మ రోజ్ దొబ్బే నీ అబ్బ చాలా ఇంపార్టెంట్ పనిలో లో ఉన్నా వచ్చింది పోటుగాడు కాదు పిల్లగాడు గాడు బెల్ బాయ్ బెల్ బాయా హ్ ఇట్ గో నుపో చప్ ఎక్సైట్ అయ్యాను ఎక్సైటెడ్ నా పాకరా ఆ వంగ తెలా ఓకే ఏ డ్రై ఫ్రూట్ బయటకెళ్ళి కేల్ కసే పాడుకోపో నేని రోజ్ బొమ్ వేసుకోవాలి

ముందు నేను.. నేను.. నేను ముందు ముందు.. నేనే ఫస్ట్ వెళ్తాను లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా మీరు లోపలికి వెళ్ళండి వెల్కమ్ ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లారిపోద్ది మరీ చేద్దాం చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్ గా ఆలోచించండి

దేవుడు లేడు రావే లోపలేం జరుగుతుందో విన్నాం చిక్ తుప్పేయండి తర్వాత చూద్దాం ఇదేంటి కొత్త టైపా ఇదేంటి వైలెంటా మనం కూడా వెళ్దాం రండే పా పంపించింది తెలియక ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది నిజంగా నాకు అది ఏంటి ఆ బ్రోకర్ గాడు మనల్ని చీట్ చేసి తేడా పంపినట్టున్నాడు అతంటే నాకు ప్రాణం ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు దానికోసం అది ఒక్కతే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే అది రండి నొక్కమంటావా అదేంటి దానికోసం ఏకంగా కన్ను పెట్టేసింది ఎమోషనల్ అయిపోతుంది ఏంటి రే చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా ఉందిరా నేను చెప్పేది నిజం మేడం నాకు తెలియదు రే ఎన్ని ఆశలు పెట్టుకున్నాం రా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావ్ నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి గురించా నేను వీడి తమ్ముడి గురించి అనుకున్నాను ఏంటి చెంటి ఏమైంది చెల్లికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని వీడి ఫొటోస్ కూడా ఉన్నాయి సో మా చెల్లి ఎక్కడుందో వీడికే తెలియాలి అందుకే నేను అతని నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను చెక్ చేస్తే బయట తెలిసింది వీడు ఒక మేల్ ప్రాస్టిట్యూట్ అని

అదేంటి అలా కొట్టేశావు లేకపోతే మనల్ని చంపేస్తాడని బతికే ఉన్నాడా చచ్చిపోయాడు అలా ఎలా చెప్తావే ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి ఉన్న ఒకే ఆధారం వీడొక్కడే ఇక్కడ వీడు చచ్చిపోయాడే ముందు వీడి గురించి ఆలోచించండి ఏ అక్కడ నా చెల్లి నాకు అదే ఇంపార్టెంట్ ఏం చేస్తున్నావు ఈ టైపులో ముందు ఇక్కడ మాట్లాడు సరే హలో ఎవరో నేనే అయితే ఏంటి ఏమైందే అంతా ఓకేనా రెండు రోజుల నుంచి ఫోన్ పనిచేయట్లేదేంటి టూర్ కి గోవా వెళ్ళానే అక్కడ ఎవడన్నా ఫోన్ కొట్టేశాడు కొట్టేశాడా